ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారండి మంచి గంధం, గంధపు చెట్టు అండి. అలాగే తుమ్మ చెట్టు, ఇది కొమ్మ తీసుకురావడం జరిగింది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే సబ్జెక్ట్ ఏంటంటే అద్భుతమైన మూలికల పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకుంటున్నాము. ఇది శ్రవణ నక్షత్రం వారికి సంబంధించిన అద్భుత మూలిక. నేను ఇది ఈ గంధం చెట్టు కుండీలో పెట్టి పెంచుతున్నానండి. ఇది మీకు చూపించడం కోసం నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇది వానలు, ఇక్కడ వానలు ఎక్కువగా ఉంటాయి, దానివల్ల కాస్త ఆకులు రాలిపోవడం జరిగింది. చూడండి, శ్రీగంధం అంటాం కదా, ఆ గంధం. అలాగే రెడ్ శాండిల్ కూడా నేను పెంచుతున్నాను. ఇది చూడండి తుమ్మ చెట్టు. ఇది ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వాడుకోవాలో కూడా చెప్తాను ఇప్పుడు మీకు. శ్రవణ నక్షత్రం వారు ఇది ఈ చెట్టుకు ఉన్న ఉత్తరం వైపు వేరు, తెల్ల తుమ్మ చెట్టు వేరు, అలాగే మంచి గంధం చెట్టు వేరు. శుక్రవారం తప్ప మిగిలిన వారాల్లో, అంటే శ్రవణ నక్షత్రం శుక్రవారం నాడు తీయకూడదు. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ రోజుల్లో శుక్రవారం తప్ప, బాగా గుర్తుంచుకోండి, శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో ఈ రెండు తెల్లతుమ్మ చెట్టు అలాగే మంచి గంధం చెట్టు విధి విధానంగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఉత్తరం వైపు వేరు రెండు చెట్లుకున్న ఉత్తరం వైపు వేరు సంగ్రహిస్తే, చాలామంది మిత్రులు అడిగారు తెల్లదుమ్మ ఎక్కడ దొరుకుతుందని. నేను తెల్లదుమ్మ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నర్సరీలు దొరుకుతాయండి. ఇది లేకపోతే మనకి పెద్ద పెద్ద అడవుల్లో కానీ అలాగే పార్కుల్లో కానీ తెల్లదుమ్మ ఉంటాయి. నేను తుమ్మ చెట్టు మీకు ఎలా ఉంటుందో చూపించడం కోసం ఈ వేరు ఇది కొమ్మ మొక్క తీసుకురావడం జరిగింది. ఇలా ముళ్ళు ఉంటాయి కదా, దాని గురించి. ఇది శ్రవణ నక్షత్రం వారికి అద్భుత మూలిక. ఎలా అంటే చంద్రమా జరుగుతున్న వారు దీన్ని ధరించడం వల్ల ఏంటంటే, శ్రవణ నక్షత్రంలో ఉన్నవారు చంద్రమహ జరుగుతున్న వారికి ఇది ఆనిముత్యం కంటే గొప్పగా పనిచేస్తుంది శాస్త్రం చెప్తుంది. మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే, నేను మొక్కలు దొరికినప్పుడు మాత్రమే వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అన్నిదా భావించద్దు, ఎందుకంటే మొక్కలు కొంచెం కష్టంగా దొరుకుతూ ఉంటాయి. నేను నర్సరీలో కూడా ట్రై చేస్తుంటాను. కాబట్టి మీకు మరొకసారి విన్నపం చేసుకుంటున్నాను, దీన్ని విధి విధానంగా సంగ్రహించండి. నేను డిస్క్రిప్షన్లో కూడా విధి విధానాన్ని టైప్ చేస్తున్నాను, అది కూడా చూడండి. ఈ శ్రవణ నక్షత్రం వారికి అద్భుతంగా పనిచేస్తుందండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఆదరిస్తున్నందుకు, అలాగే నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేస్తున్నందుకు చాలామంది మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొత్తగా చూసేవారు, ఈ వీడియో చూసేవారు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మీకు నా పాత చాలామంది మిత్రులు అడుగుతున్నారు ఏ నక్షత్రాల గురించి చెప్పండి శ్రీనివాస్ గారు అని. అన్ని నక్షత్రాల గురించి చెప్పాను ఆల్మోస్ట్ ఆల్. ఇంకొకటి రెండు నక్షత్రాలు పెండింగ్ ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు రావడానికి అవకాశం ఉంటుంది.
ఇది శ్రవణ నక్షత్రం వారు చాలామంది మిత్రులు అడిగారు, వాళ్ళ కోసం నేను లేట్ అయిపోయింది. కారణం ఏంటంటే వృత్తిరీత్యా బిజీగా ఉండటం వల్ల మీకు నేను మరిన్ని వీడియోలు అదృష్టం గురించి కూడా మరిన్ని వీడియోలు నేను చేస్తాను. చూడండి, నా ఇంటి దగ్గర ఉన్న మొక్కలు, ఇది తుమ్మలపాకు మొక్క, ఇది ముళ్ళగోరింటి, తెల్లటి పూలు పూస్తుంది ముళ్ళగోరింటి అండి. అది చాలా మొక్కలు ఉంటాయి నా దగ్గర. ఎందుకంటే నేను ఈ మొక్కల పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఖచ్చితంగా విధి విధానంగా ఆచరణలో తెచ్చుకున్న తర్వాత నేను వీడియోలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. మీరు నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి చెప్తాను సబ్జెక్ట్ గురించి. శ్రవణ నక్షత్రం వారు తెల్లతుమ్మ చెట్టు వేరు, అలాగే మంచిగంధం చెట్టు వేరు. సోమవారం కానీ, మంగళవారం, బుధవారం, గురువారం, శనివారం, అలాగే ఆదివారం ఈ రోజుల్లో శ్రవణ నక్షత్రం వచ్చే రోజున విధి విధానంగా తెచ్చుకొని తావీజులో పెట్టి ధరించినట్లయితే కనుక పూజ చేసుకుని తెచ్చుకుంటేనే ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఎలా పడితే అలా ఏమంటే మామూలుగా తీసుకొచ్చేసి పెట్టుకోవడం ప్రయత్నం చేయమాకండి, ఎందుకంటే ఫలితాలు రావు. పూజ చేసుకుని పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. డబ్బులు ఖర్చు కాకుండా మనకి మంచి ఫలితాలు రావడానికి మన ఋషులు మనకి ఇచ్చిన అద్భుత వరం అండి. యజ్ఞయాగాదుల్లోనూ వీటన్నిటిలోనూ వీటిని విరివిరిగా వాడేవారు మన పూర్వీకులు. మీరు కూడా ఆచరించండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు నా వీడియోలు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఏదన్నా తప్పులు ఉంటే క్షమించండి, సరి చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా నేను రెఫర్ చేసి చెప్తున్నానంటే సొంతగా ఏది చెప్పను, రెఫర్ చేసి చెప్తాను. ముందు ముందు రాబోయే రోజుల్లో మీకు ధన సంబంధిత విషయాలు, ఉద్యోగ సంబంధిత విషయాలు, ఆరోగ్య సంబంధిత విషయాలు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ మొక్కలు ఇంట్లో ఉంటే, ఏ మొక్కలను ఆరాధిస్తే, ఎలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయో మనం తెలుసుకుందామని ముందు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.